నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అమ్మవారికి చాలా శక్తివంతమైన పంచమి తిథి అండి. అంటే ఈరోజు మనకి మంగళవారం రావడం అనేది కూడా విశేషం అన్నమాట. మనకి ఈ 29వ తారీఖు మంగళవారం నాడు పంచమి తిథి అనేది అమ్మవారికి మాత్రమే కాదండి, వారాహి అమ్మవారిని గరుడ పంచమి అని, నాగపంచమి అని కూడా ఈరోజు మనకి కలిసి వచ్చిందండి. ఈ మూడు పంచమి తిథులు అంటే మూడు దేవతలకి కూడా చాలా అంటే చాలా విశేషం అండి. అలాంటి పంచమి తిథి రోజున మనం అమ్మవారి గురించి తెలుసుకోవటం కానీ, అమ్మవారి కథలు అనేది వినటం కానీ చాలా అంటే చాలా విశేషం అండి. ఎందువల్లంటే అలా వినటం వల్ల నిజంగా మనకి కొంత విముక్తి అనేది కలుగుతుందండి. ఏదైనా సరే ఒక టెన్షన్లో ఉన్నప్పుడు, ఒక భయంలో ఉన్నప్పుడు అలాంటివన్నీ కూడా మన నుంచి తొలగిపోయి, ఒక నెగిటివ్ ఎనర్జీ లాంటిది తొలగిపోయి ఒక మంచి అవకాశాలు, అదృష్టం అనేది కలిసి రావడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా ఆ కథ ఈరోజు వినబోయే ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేశాము. సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశామండి. ఆ ఛానల్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. శారీస్ అన్నీ కూడా ఆ ఛానల్ లింక్లో చూశారు అని అంటే కనుక శారీస్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం అనేది జరిగిందండి. వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేశారు అని అంటే డీటెయిల్స్ అనేది మనం పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఒక చిన్న లైక్ చేశారు అని అంటే కనుక పెద్ద సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనం వారాహి అమ్మవారికి పంచమి తిథి అంటేనే చాలా విశేషం అండి. అలాంటి పంచమి తిథి మంగళవారం నాడు కలిసి వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా విశేషం అన్నమాట. ఇంకా ఈరోజు మనం ఒక కథ గురించి తెలుసుకోబోతున్నామండి. అమ్మవారికి సంబంధించిన ఒక కథ గురించి తెలుసుకోబోతున్నాము. ఈ కథ కనుక ఎవరైతే కనుక ఈరోజు అంతా కూడా పంచమి తిథి ఉందండి, ఈరోజు రాత్రిలోపు లేదంటే కనుక మీరు ఆ తర్వాత విన్నా కూడా మీకు మంచి ఫలం అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఆ అమ్మవారి కథ ఏంటో తెలుసుకుందాం అనమాట. ఒక భక్తుడండి గాజుల వ్యాపారం చేస్తున్నాడండి. అంటే అమ్మవారి భక్తుడు అనమాట, వారాహి అమ్మవారి భక్తుడు. అతను గాజుల వ్యాపారం చేస్తున్నాడు. ఊరూరు తిరుగుతూ, ఇదివరకటి రోజుల్లో అండి పల్లెటూరులో ఏం చేసేవాళ్ళు అని అంటే ప్రతి పండగకి కూడా పెద్ద పెద్ద పండగలకి విశేషాలకి ఏం చేస్తూ ఉంటారు, గాజులు, మట్టి గాజులు అండి. మట్టి గాజులు చాలా విశేషం అండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం కూడా మొదలవుతుంది.
మొదలైంది కాబట్టి అమ్మవారికి చాలా అంటే చాలా విశేషం. అలాంటి మట్టి గాజులని అమ్ముతూ ఊరూరా తిరిగి అతను ఒక డబ్బులు సంపాదించడం అనేది జరుగుతుంది. ఆ డబ్బులు అనేవి అతనికి ఖర్చులకే సరిపోతున్నాయండి. అతనిలో లాభం అనేది ఏమీ లేదు. ఎప్పుడు కూడా ఆ గాజుల వ్యాపారం చేసేటప్పుడు కళ్ళకద్దుకొని ఆ గాజులని ఒక అమ్మవారిలాగా పూజిస్తూ కళ్ళకద్దుకొని వ్యాపారాన్ని స్టార్ట్ చేస్తాడండి. ప్రతి ఇంటికి వెళుతూ ఉంటాడు. వాళ్ళు అడిగినట్టుగా వాళ్ళకి అతని చేతుల మీదుగానే ఆ గాజులు వేయటం అనేది జరుగుతుంది. అలా గాజుల వ్యాపారం చేస్తూ ఉన్న ఒక అతనండి ఒక ఊరు నుంచి వేరే వేరే పెద్ద వేరే దూరాన ఉన్న ఊర్లకు కూడా వెళుతూ ఉంటారనమాట. అలా వెళుతూ ఉన్న సమయంలో అతను కొంత అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చోవడం అనేది జరుగుతుంది. రెస్ట్ తీసుకొని వెళదాములే అని చెప్పేసి. అప్పుడంతా కూడా అండి ఎంత దూరాన ఉన్నా కూడా కాలి నడకనే వెళుతూ ఉండేవాళ్ళు అనమాట. అలాగా వెళుతూ వెళుతూ ఉండగా ఒక చెట్టు కింద అతను విశ్రాంతి తీసుకుందాంలే అని చెప్పేసి ఆ గాజులు తీసుకెళ్ళిన ఆ బుట్టని పక్కనే పెట్టుకొని ఆ సంచిని అతను నిద్రపోతున్నాడండి. నిద్రపోతున్న అతను చాలా వరకు నీరసంగా టైర్డ్గా అయిపోయాడు కాబట్టి అతను రెస్ట్ తీసుకోవడం కోసం చాలా బాగా నిద్రపోయే పట్టేసిందనమాట అతనికి. అప్పుడు ఆ పక్కనే ఉన్న లేసి చూసేసరికి అతను ఏదైతే కనుక గాజులు తీసుకువెళ్ళాడో అమ్మడానికి ఆ సంచి అనేది అక్కడ నిద్ర లేసి చూసేసరికి పక్కన లేదండి. లేకపోయి అంత ఖాళీగా ఉందన్నమాట. ఆ సంచిలో ఏమీ లేదు, ఒట్టి ఖాళీ సంచి మాత్రమే ఉంది. అయ్యయ్యో ఏంటి గాజులన్నీ కూడా, ఆ గాజులు అమ్మే అతని బతుకు తెరువు అనేది చూసుకోవాలండి. అలాంటి గాజులనేవి కూడా ఎవరు ఎత్తుకు వెళ్ళిపోయారు, ఎవరొచ్చారు ఏంటో తెలియక అసలు చాలా నిరాశపడుతున్నాడు. అక్కడ చుట్టుపక్కలంతా కూడా లేసి వెతుకుతున్నాడు. ఎవరినైనా అడిగితే ఏమంటారో, మనకి ఏం చెడ్డ పేరు వస్తుందో, అమ్మ ఎందుకు ఏడుస్తున్నారు అని చెప్పేసి ఎవరైనా వచ్చి అడిగినా కూడా అతను చెప్పేవాడు అనమాట. ఇలా గాజులు అమ్మడానికి వచ్చానండి, నా గాజులన్నీ కూడా పోయాయి అని అంటే ఏం చేస్తారు, అయ్యో అవునా అండి, అయ్యో పాపం అని చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళండి. అలాగే చాలా విచారంగా ఏం చేస్తాడు, ఇంకా తప్పదు కదా అని చెప్పేసి అలా బాధపడుతూ విచారంగా అతను తిరిగి అతని ఊరికి వెళ్ళడం అనేది జరిగిందండి. ఇంటికి వెళ్ళంగానే వాళ్ళ ఆవిడ అడుగుతుందనమాట, ఏంటండి ఇంత విచారంగా ఉన్నారు, గాజులు ఏమీ అమ్ముడు పోలేదా, ఈరోజు వ్యాపారం ఏమీ జరగలేదా అని చెప్పి అడిగితే ఆవిడికి చెప్తాడనమాట ఆయన, లేదు లేదమ్మా, వ్యాపారం అంతా బాగానే జరిగింది, నేను తప్పు చేశాను, నేను అసలు విశ్రాంతి తీసుకోకుండా ఉండాల్సింది, విశ్రాంతి తీసుకునేటప్పుడు చాలా అలసటగా ఉందని ఒక చెట్టు కింద నిద్రపోయాను, నిద్రపోయినప్పుడు ఆ గాజులన్నీ కూడా ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, ఈ సంచిలో నేను తీసుకెళ్ళిన ఈ బ్యాగులో ఏమీ లేవు గాజులు, మిగిలిన గాజులన్నీ ఇంటికి తీసుకొచ్చి నేను మళ్ళీ కూడా అమ్మగలిగితే ఎంతో కొంత డబ్బు వస్తుందని అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి చెప్పినప్పుడు భార్య కూడా బాధపడుతుందండి. ఎందువల్లంటే ఆ వ్యాపారం మీదే వాళ్ళు ఆధారపడుతున్నారు కాబట్టి, సరేనండి జరిగింది ఏదో జరిగింది, ఇక నుంచి మనం జాగ్రత్తగా ఉందాము అని చెప్పేసి అని భార్య చెప్తుందండి. అయినా సరే అతనికి మనసులో చాలా బాధ అనమాట, ఎప్పుడు జరగలేదు, ఎందుకు ఇలా జరిగింది అని.
ఆ రోజు అతను అలా అనుకుంటూ బాధపడుతూ నిద్రపోతున్నాడండి. నిద్రపోతున్నప్పుడు అతని కలలో వారాహి అమ్మవారు కనిపించి, నాయనా నువ్వు పోగొట్టుకున్న గాజులు ఇవేనేమో చూడు అని చెప్పి ఆవిడ ఆ వారాహి అమ్మ తల్లి రెండు చేతులు కూడా ఎత్తి ఆ గాజులు చూపించడం జరిగిందండి. అంటే ఆవిడ చేతికి వేసుకుందనమాట. ఆయన బ్యాగ్లో ఏదైతే గాజులు పోయినాయి అని బాధపడుతున్నాడో ఆ గాజులన్నీ కూడా అమ్మవారి చేతికి వెళ్ళి చేరాయండి. అంటే అమ్మవారే ఆ గాజులన్నీ తీసి స్వయంగా ఆవిడ చేతికి వేసుకుందనమాట. ఎందువల్ల ఆ భక్తుడికి ఆమె నిజంగా ఆ వ్యాపారం చేసేటప్పుడు మనం చేసే పని ఏదైనా సరే దేవుడు మన భగవంతుడితో సమానం అండి. మనం పూజలు చేస్తూ ప్రతి పని కూడా ఎలాంటి చిన్న పని అయినా సరే పెద్ద పని అయినా సరే మనం ఒక భగవంతుడిగా భావిస్తూ ఉంటాం. అలాగా అతను చేసే పని కానీ అతని నమ్మకం కానీ ఆవిడకి చాలా బాగా నచ్చిందండి అమ్మవారికి. ఇంకా అమ్మవారి కలలో కనిపించి, నాయన నీ గాజులు ఎక్కడా పోలేదు, నా చేతులకే ఉన్నాయి చూడు, అందంగా ఉన్నాయా అని చెప్పి అడుగుతూ చక్కగా చిరునవ్వుతూ అమ్మవారు కనిపించారండి. ఇంకా వెంటనే కళ్ళు తెరిచి చూసేసరికి అమ్మవారు మాయమైపోయారనమాట. మాయమైపోయి ఇంకా సరే అతనికి ఒక సంతోషం, అయ్యో ఎవరో ఎత్తికి వెళ్ళిపోయారో ఏమైపోయాయో వేస్ట్ అయిపోయి ఉంటాయి అంటే దొంగిలించబడినాయి అనేసరికి బాధపడ్డారు. కానీ ఎక్కడికి వెళ్ళి చేరాలో ఆవిడ దగ్గరికి వెళ్ళి చేరాయి అనేసరికి అతనికి చాలా సంతోషం అండి. ఇంకా తెల్లవారి లేచి చూసేసరికండి అతని సంచి ఏదైతే గనక ఖాళీగా ఉందని బాధపడుతున్నాడో ఆ సంచి నిండా కూడా అండి అమ్మవారు బంగారపు గాజులతో నింపడం అనేది జరిగిందండి. అతని అదృష్టం అనేది చూసారా అండి. నిజంగా మనం భక్తితో శ్రద్ధతో మన పని మనం న్యాయబద్ధంగా చేసుకోగలిగితే మనకు రావాల్సిన ఆదాయం అనేది, మనకి రావాల్సిన ప్రతిఫలం అనేది భగవంతుడు మన దగ్గరికి చేరుస్తారు అనేది అక్షరాల నిజమండి. అలాగే ఆ అమ్మవారు ఎంత అదృష్టాన్ని ఆ అతనికి గాజులు అమ్ముకునే అతనికి ఇచ్చారో చూసారా. ఆ బంగారపు గాజులను చూసి అతని సంతోషానికి హద్దులు లేవండి. ఇంకా ఎలా ఆవిడికి ధన్యవాదాలు చెప్పాలో కూడా తెలియక ఆవిడ పాదాల మీద పడి ఏడవడం అనేది జరిగింది. నిజంగా మనం ఒక్కొక్క విషయాన్ని జరిగితే దాని వెనకాల కారణం అనేది ఉంటుందండి. అలాగే ఈ అమ్మవారి కథని విన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా అండి అమ్మవారి ఇచ్చే సూచన ఏంటి అని అంటే, ప్రతి విషయంలో కూడా నా హస్తం అనేది ఉంటుంది తల్లి. ఎవరైతే నన్ను నమ్మి ప్రతి విషయం చేస్తూ ఉన్నారో వాళ్ళు ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మిమ్మల్ని అదృష్టం అనేది వెతుక్కుంటూ వస్తుంది అని అంత శక్తి ఉందండి ఈ పంచమి తిథి రోజున. ఆ రోజు కూడా ఆ గాజులతను కూడా అతను గాజులు పోగొట్టుకుంది కూడా ఆ పంచమి తిథి రోజునేనండి. అందువల్ల అమ్మవారు అదృష్టాన్ని అందరికీ కల్పిస్తారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై సాయిరామ్.